మన భారతీయ సంస్కృతిలో కాలం ఓ దేవత. ఆ కాలాన్ని మించిన దృష్టితో భవిష్యత్తు మీద స్పష్టమైన సంకేతాలను వ్రాసిన మహాత్ములు అరుదు. అలాంటి అద్భుత ఋషుల్లో అగ్రగణ్యుడు శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. వారి కాలజ్ఞానంలో భాగంగా పద్యాల రూపంలో భవిష్య జ్ఞానం చెబుతూ వెలువరించిన వాక్యాలు ఇవే గోవింద వాక్యాలు. ఈ గోవింద వాక్యాలు మొత్తం మూడు వందల ఇరవై పద్యాలు. ఒక్కొక్కటి ఒక్కొక్క తలంపు, ఒక్కొక్క జ్యోతిష్యమణి. ప్రస్తుత కాలంలో, గతంలో, భవిష్యత్లో జరిగే సంఘటనలకు మార్గదర్శకంగా నిలిచే శబ్ద రూపాలివి. ఈ పద్యాల్లో భవిష్యత్ గురించి చెప్పబడిన విషయాలు కేవలం కాలచక్రంపై ఆధారపడిన ఊహలు కాదు, నిజానికి జరిగిన, జరుగుతున్న, జరగబోయే సంఘటనలను సూచించే శక్తివంతమైన ప్రకటనలు. వాటిని విశ్లేషించడానికి శాస్త్రీయమైన, తాత్వికమైన, సామాజికమైన దృష్టి అవసరం. ఈ యూట్యూబ్ ధారావాహికలో మనం ఈ గోవింద వాక్యాలపై విశ్లేషణాత్మకంగా, ఆధ్యాత్మికంగా, కాలతత్వ పరంగా చర్చిస్తాము. ఒక్కో పద్యాన్ని తీసుకుని దాని పదవిభజన, నేరుగా ఉన్న అర్థం, ప్రాస వ్యాఖ్యానంతో పాటు భావతత్వాన్ని వివరంగా అర్థం చేసుకుంటాం. ప్రతి పద్యంలో దాగిన భవిష్య సూచన, దాని ప్రభావం, సమకాలీన పరిస్థితులతో దాని సంబంధాన్ని గుర్తించి ఈ పద్యాలు మనకు ఏమి చెబుతున్నాయో స్పష్టతనిస్తాము. ఈ వీడియోలు ప్రత్యేకత: ప్రతి వీడియోలో ఒక గోవింద వాక్యం మాత్రమే. పదవిభజనతో పాటు శబ్దాల ఔచిత్యం, భావార్థాన్ని సాధారణ ప్రజలకు అందుబాటులో ఉండేలా వివరించడం, సంఘటనలు జరిగే ప్రదేశాలపై వివరాలు, ప్రస్తుత కాలంతో కలిపి గమనికలు, విశ్లేషణలు. ఈ గోవిందం వాక్యాలు కేవలం మనకు భయాందోళన కలిగించేవి కావు. అవి ఒక విశేషమైన హెచ్చరిక, ఒక ఆత్మవిమర్శ, ఒక జ్ఞానబోధ. ఈ పద్యాల విన్యాసం మన మనసులను కదిలిస్తుంది. ఒక్కో పద్యం మన ఆత్మకు అద్దంలా నిలుస్తుంది. ఈ అనుభవాన్ని మీరు మీ హృదయంతో అనుభవించాల్సిన అవసరం ఉంది. ఈ సిరీస్ కేవలం మతపరంగా కాకుండా ఒక విజ్ఞాన ప్రయాణం. ఇది ధర్మాధర్మాల మధ్య జరిగిన పోరాటాన్ని, కాలపు పరిణామాన్ని అర్థం చేసుకోవడానికి ఒక కాస్మిక్ జానపదం. భారతీయ కాలచక్ర సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని వీరబ్రహ్మం గారు చెప్పిన ఈ గోవింద వాక్యాలు మన ఆధ్యాత్మిక జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. ఈ గొప్ప ప్రయాణంలో మీరు భాగస్వాములవ్వండి. ప్రతి పద్యం వెనుక దాగిన కాలగమనాన్ని మీకోసం విశ్లేషిస్తూ ఒక సత్యాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నాం. మొదటి పద్యంతో ఈ కాలయాత్ర ప్రారంభించండి. ఇది కేవలం శబ్దయాత్ర కాదు, ఇది కాలజ్ఞానపు తపస్సు.